సీతారామపురం మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ విద్యా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు వారి వారి కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. స్థానిక రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ ఫసీహా, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ చంద్రశేఖర్ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ప్రజలతో మమేకమై విధులు నిర్వహించినప్పుడే ప్రజల ఆదర అభిమానాలు మనపై ఉంటాయన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి దిశానిర్దేశం చేశారని, రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరూ విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఎందరో త్యాగధనుల ఫలితం గణతంత్ర దినోత్సవమని చెప్పారు. ఆ మహనీయులను మనం ఎప్పుడూ స్మరిస్తూ ఉండాలన్నారు. వారి త్యాగ ఫలం ద్వారా మనం ఈరోజు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ సాయి ప్రసాద్, టీడీపీ మండల కన్వీనర్ చింతల శ్రీనివాసులు, సొసైటీ అధ్యక్షుడు రాజశేఖర్, నేలటూరి జాషువా, ప్రధాన కార్యదర్శి సుమన్, మండల యువత నాయకుడు వికాస్ బాబు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకంటూ ప్రత్యేక రాజ్యాంగం లేదు. మన రాజ్యాంగాన్ని రచించడం కోసం అప్పట్లో ముసాయిదా కమిటీని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ముసాయిదా కమిటీని వేయడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీలో ఉండే సభ్యులు అందరూ అప్పుడు చాలామంది మేధావులు, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళంతా ఎంతో కష్టపడి రెండు సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు కష్టపడి అరవై రాజ్యాంగాలని, అరవై దేశాల రాజ్యాంగాలని పరిశీలించి అప్పటి మన పరిస్థితులను బట్టి ఒక రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అలా రచించిన ఆ రాజ్యాంగం మన రాజ్యాంగము ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఆవిర్భవించింది. ఈ రాజ్యాంగాన్ని మనము రూపొందించినప్పటికీ రూపొందించి ఆమోదించింది మనం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించినప్పటికీ మనకు పంతొమ్మిది వందల ముప్పైలో లాహోర్లో మనకు జరిగిన సంపూర్ణ స్వరాజ్య తీర్మానానికి ప్రతీకగా మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. ఈ అమల్లోకి తీసుకొని రావడం వల్లే మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అదే రోజున మన రాజ్యాంగ పరిషత్ చేత ఎన్నుకోబడిన డాక్టర్ బిఆర్ డాక్టర్ రాజేంద్ర బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతిగా, దేశాధిపతిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అంటే జనవరి ఇరవై ఆరో తేదీనే స్వీకరించారు. మన రాజ్యాంగం దేశంలో లిఖిత రాజ్యాంగము, అతిపెద్ద రాజ్యాంగం, దృఢ అదృఢ లక్షణాలు కలిగిన రాజ్యాంగము. అంటే మన కాలం పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి మన ప్ర మనకు దానికి తగ్గట్టుగా దాంట్లో సవరణలు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. ఇప్పుడు సుమారు దా నాలుగు వందల నలభై ఎనిమిది సవ ప్రకటనల వరకు ఉన్నాయి. పన్నెండు భాగాలు, ఇరవై ఐదు షెడ్యూల్, పన్నెండు షెడ్యూల్ ఉన్నాయన్నమాట. ఇలా రచించిన మన రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగము. మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాము అంటే మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులు, మన మన రాజ్యాంగ పీఠికలోనే మన రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేది దాగుంది. మనల్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మన రాజ్యాంగాన్ని మన పీఠికలోనే పేర్కొన్నారు. మన రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కుల వల్లనే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మన హక్కులను అనుభవిస్తూ జీవించగలుగుతున్నాము. అలాంటి రాజ్యాంగాన్ని మనం అందరం పరిరక్షించుకోవాలా, దాని పట్ల విధేయత కలిగి ఉండాలా. ముఖ్యంగా పిల్లలు, మీరందరూ భావి భారత పౌరులు, మీరందరూ బాధ్యత గల పౌరులుగా ఎదగాలి, మన రాజ్యాంగాన్ని పరిరక్షించాలి మరియు దేశ అభివృద్ధికి మీరందరూ కృషి చేయాలి. అధికారులు కూడా ఎలా అంటే ఇప్పుడు మన గ్రామాల అభివృద్ధితోనే దేశం అభివృద్ధి ఉంటుంది కాబట్టి అధికారులు కూడా గ్రామాలు, మనం ఎక్కడో ఉన్నాము మారుమూల గ్రామంలో, మన గ్రామాల అభివృద్ధితోనే దేశ అభివృద్ధి అవుతుంది కాబట్టి మీరందరూ కూడా చక్కగా పనిచేసి మా మంచి పౌరులుగా ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
పాత్ర మరి భారతదేశంలో ఈ యొక్క భారతదేశం లౌకికమైనటువంటి దేశం, ప్రజాస్వామ్య దేశం. ఈడ అనేకమైన మతాలు, అనేకమైన కులాలు, అనేకమైనటువంటి పరి ప్రాంతాలు, పరిస్థితులు ఉన్నప్పటికీ మనందరం పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి బాధ్యతను మీరందరూ కూడా ఇప్పటి నుంచే మరి ఏ విధంగా అయితే భారతదేశ యొక్క చరిత్ర లేకపోతే రాజ్యాంగం రాయబడిందో, అందరూ సమాన హక్కులు ఏ విధంగా ఉన్నాయో, స్త్రీ పురుషులనే భేదం లేకుండా ఏ విధంగా అయితే.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో విశిష్ట సేవలను గుర్తించి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న వ్యవసాయ శాఖ అధికారి పి సత్యవాణి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, వ్యవసాయ శాఖ కార్యాలయం, నెల్లూరు. ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో విశేష సేవలకు గుర్తింపుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకల్లో కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ కొండేటి మాధవి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు సిబ్బంది, ప్రభుత్వ ప్రధాన వైద్యశాల, నెల్లూరు.